అందరికీ నమస్కారం. ఈరోజు కురుక్షేత్ర యుద్ధం పదవ రోజు గురించి వీడియో చేస్తున్నాను. కురుక్షేత్ర యుద్ధంలో పదవ రోజు అత్యంత ఉద్వేగభరితమైన మరియు చారిత్రాత్మకమైన రోజు. పది రోజుల పాటు అజేయుడిగా నిలిచిన భీష్మ పితామహుడు అంపశయ్యపైకి చేరిన ఘట్టం జరిగిన రోజు ఇది. మహాభారత యుద్ధంలో పదవ రోజు ఒక శకం ముగిసిన రోజు. భీష్మ పితామహుడు పతన ఘట్టం జరిగింది ఈరోజు. పాండవులు ఈరోజు శిఖండిని తమ సైన్యానికి ముందు భాగంలో ఉంచారు. శిఖండికి రక్షణగా అర్జునుడు నిలిచాడు. కౌరవసేనలో భీష్ముడు ముందంజలో ఉన్నాడు. ఇక్కడ ఒకసారి భీష్ముడి ప్రతిజ్ఞను గుర్తు చేసుకోవాలి. భీష్ముడికి ఒక నియమం ఉంది. స్త్రీగా పుట్టినవారు, స్త్రీ పేరు ఉన్నవారు లేదా యుద్ధం నుండి పాయే పారిపోయే వారిపై నేను ఆయుధం పట్టను అని. శిఖండి పూర్వజన్మలో అంబ అనే స్త్రీ కావటం వల్ల భీష్ముడు శిఖండిని చూడగానే తన ధనుస్సును కిందకు దించేశాడు. శిఖండి భీష్ముడిపై బాణవర్షం కురిపించటం మొదలుపెట్టాడు. భీష్ముడు వాటిని ప్రతిఘటించకుండా మౌనంగా భరించాడు. సరిగ్గా అదే సమయంలో శిఖండి వెనుక ఉన్న అర్జునుడు తన గాండీవం నుండి అత్యంత శక్తివంతమైన బాణాలను భీష్ముడిపైకి వదిలాడు. భీష్ముడి శరీరంపై బాణాలు గుచ్చుకోని చోటు అంటూ లేదు. వందలాది బాణాలు గుచ్చుకోవడంతో భీష్ముడు రథం పైనుండి కిందకు పడిపోయాడు. అయితే ఆయన శరీరం నేలను తాకలేదు. ఒంటికి గుచ్చుకున్న బాణాలే ఒక శయ్యలా, అంటే ఒక మంచంలా మారి ఆయనను గాలిలో నిలిపాయి. కింద పడిన భీష్ముడు నీరు కావాలని అడగగా అర్జునుడు తన బాణంతో భూమిని చీల్చి గంగమ్మ ధారను పితామహుడి నోటిలోనికి వచ్చేలా చేశాడు. భీష్ముడికి స్వచ్ఛంద మరణం అనే వరం ఉండటం వల్ల ఆయన ప్రాణాలు వదలకుండా ఉత్తరాయణ పుణ్యకాలం కోసం వేచి చూడాలని నిర్ణయించుకున్నాడు. భీష్ముడు పడిపోవడంతో కౌరవసేన అనాథ అయిపోయినట్లు భావించింది.
అప్పటి వరకు యుద్ధానికి దూరంగా ఉన్న కర్ణుడు భీష్ముడి పతనం తరువాత యుద్ధభూమిలోకి ప్రవేశించాడు. పదకొండవ రోజు నుండి కౌరవ సేనకు ద్రోణాచార్యుడు సేనాపతిగా బాధ్యతలు చేపట్టాడు. ద్రోణుడు ధర్మరాజును బంధించడానికి పన్నిన వ్యూహాలు, కర్ణుడు యుద్ధములోకి రావడం గురించి రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాను. సెలవు.